హాయ్ అండి, welcome to my channel shining Shamili. ఈరోజు నెలల తరబడి నిల్వ ఉండే టమాటా పచ్చడి ఎండతో పనిలేకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు నా ఛానల్ని చూడడం ఇదే మొదటిసారి అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తాయన్నమాట. ఇప్పుడు పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దామా? పచ్చడి కోసం నేను 5 కేజీల టమాటాలు అయితే తీసుకున్నానండి. ఈ సీజన్లో టమాటాలు కాస్ట్ తక్కువగా ఉంటాయి కదా, అందుకని ఎక్కువ శాతం టమాటాలు తీసుకుని పచ్చడి అయితే చేశానండి. 5 కేజీలు టమాటాలు తీసుకుని శుభ్రంగా వాటర్లో వేసి కడిగేసి తడి లేకుండా పొడి బట్టతోటి శుభ్రంగా క్లీన్ చేసేసుకుని తుడిచేసుకుని పక్కన పెట్టుకుని ఒక అరగంట సేపు టమాటాలని అలా వదిలేయాలండి. గాలికి వదిలేస్తే ఆ టమాటాలు మన కొంచెం కూడా తడి లేకుండా మొత్తం అంతా ఆరిపోతుందన్నమాట. అలాగ ఆరిపోయిన తర్వాత మనం ముక్కలు చేసుకోవాలి. ఒక టమాటాని 4 ముక్కలు లేదా 6 ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. మరి చిన్న ముక్కలు కాకుండా శుభ్రంగా అసలు తడి అనేది లేకుండా తుడిచేసుకుని ఒక అరగంట పక్కన పెట్టుకుని ఆ తర్వాత మనం ముక్కలు చేసుకోవాలి. 5 కేజీల టమాటాలకి కారం ఉప్పు ఎంతెంత క్వాంటిటీ పడుతుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. కారం వచ్చేసరికి అర కేజీ కారం, అర కేజీ ఉప్పు, 100 గ్రాముల ఆవాలు, 50 గ్రాముల మెంతులు. ఆవాలు మెంతులు వేయించేసి గ్రైండ్ చేసి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. 200 గ్రాముల వెల్లుల్లిపాయలు, 1 టీ స్పూన్ పసుపు. 5 కేజీల టమాటాలకు వచ్చేసరికి ఇదండి క్వాంటిటీ. ఇదే మీరు కేజీలో చేసినట్లయితే 100 గ్రాముల కారం, 100 గ్రాముల ఉప్పు, ఆవాలు మెంతులు కొంచెం టీ స్పూను 2 టీ స్పూన్లు చొప్పున, వెల్లుల్లిపాయలు తగినంత అలా తీసుకుని వేసుకోవాలి. ఆ రకంగా క్వాంటిటీతో అవైతే పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక బాండీ పెట్టుకుని స్టవ్ మీద మనం ముక్కలు చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నీ అందులో వేసేసుకుని మగ్గపెట్టుకోవాలి. దీంట్లో మనం ఉప్పు కానీ మొదటనే ఆయిల్ కానీ ఏమీ వేయట్లేదండి. ఓన్లీ టమాటా ముక్కలు ఒక్కటే వేసి మగ్గబెట్టుకుంటాం. దాంతోపాటు అర కేజీ చింతపండు కూడా వేసి దాంట్లోనే టమాటా ముక్కలోనే వేసి మగ్గబెట్టుకోవాలి. చింతపండు దాంట్లో పెంకులు గట్ట ఏమీ లేకుండా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకుని దాంట్లో వేసి మగ్గబెట్టుకోవాలి. అవి మగ్గే లోపల ఆవాలు మెంతులు కూడా వేయించుకుని పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆవాలు మెంతులు కూడా విడివిడిగా ఇలాగ వేయించుకుని అవి కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ వేసుకోవాలి. అవి వేడిగా ఉండగా మిక్సీ పడితే ముద్ద అయిపోతుంది తప్ప పౌడరు పొడి పొడిగా రాదండి. రెండు ఇలా వేయించేసేసుకుని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని మధ్య మధ్యలో తీసి మూత తీసి తిప్పుతూ ఉండాలన్నమాట. ఇది హై ఫ్లేమ్ మీద పెట్టి టమాటా ముక్కలు మగ్గించుకోవచ్చు, ఎందుకంటే అందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా మనకి మొత్తం ఎగిరిపోవాలి కదా. నేను 5 కేజీలు టమాటాలు తీసుకున్నాను కాబట్టి కొంత పెద్ద బాండి పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి అదంతా మగ్గించుకుంటున్నాను. ఇదంతా మగ్గడానికి నాకైతే గంటన్నర టైం అయితే పట్టిందండి. దాన్ని బట్టి మీరు టైం చూసుకుని పచ్చడి పెట్టుకోండి. వాటర్ కంటెంట్ అంతా మొత్తం ఎగిరిపోయేంత వరకు మగ్గపెట్టుకోవాలి. వాటర్ కంటెంట్ అంతా హై ఫ్లేమ్లో పెట్టి మగ్గపెట్టొద్దు మీరు, అడుగంటిపోతుంది ఒక్కొక్కసారి. మధ్య మధ్యలో జాగ్రత్తగా చూసుకుంటా తిప్పుకుంటూ ఉండాలి. అడుగు పట్టిందంటే పచ్చడి అనేది స్మెల్ వచ్చేస్తుందండి, అస్సలు బాగోదు టేస్ట్ కూడాని.
అందుకని హై ఫ్లేమ్ మీద పెట్టుకున్న దగ్గరే ఉండి చక్కగా అస్తమాను తిప్పుకుంటూ చేసుకుంటే అడుగు పట్టకుండా చక్కగా అయితే మగ్గుతుంది అనమాట టమాటా ముక్కలన్నీ కూడా. ఈ పచ్చడి అన్నంలోకి, చక్కగా దోశలోకి, ఇడ్లీలోకి అన్నింటిలోకి బాగుంటుందండి. చట్నీగా కూడా బాగుంటుంది కదా. ఇలాగ మొత్తం మగ్గడానికి నాకు చాలా టైం అయితే పట్టిందని చెప్పాను కదా. ఈ స్టేజ్లో ఉండంగా మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారిన తర్వాత ఇందులో ఉప్పు కారం అన్నీ వేసుకోవాలి. ఇలా చల్లారడానికి కూడా నాకు 1 అవర్ పట్టింది. ఇది చల్లారిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న అర కేజీ కారం, అర కేజీ ఉప్పు, ఆవాలు, మెంతి పొడి, వెల్లుల్లిపాయలు, ఒక టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకుని ఇందులోనే ఒక అర లీటర్ వేరుశనగ నూనె కూడా వేసి కలుపుకుని కొంచెం మిక్సీ పట్టి అప్పుడైతే పచ్చడి మనం తాలింపు పెట్టుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మిక్సీ ఎక్కువ కాదండి, కొంచెం జస్ట్ ఇలా ఒకసారి ఒక పట్టు పట్టేస్తే కచ్చపచ్చగా నలుగుతుంది కదా, అలా అయితే మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అలాగే మొత్తం పచ్చడంతా కూడా మిక్సీ పట్టేసుకుని ఒక డబ్బాలో తీసేసుకుని స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండానే నెలల తరబడి నిలువ ఉంటుందండి. ఎందుకంటే వాటర్ కంటెంట్ లేకుండా మొత్తం మగ్గబెట్టేసాం కదా మనం, అందువల్ల మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే ఎక్కువ రోజులైతే ఈ పచ్చడి నిలువ ఉంటుంది. ఇలా మొత్తం అంతా గ్రైండ్ చేసేసుకుని తాలింపు పెట్టుకున్నాను నేను. తాలింపు కూడా వేరుశనగ నూనె తీసుకుని ఒక పావు లీటర్ వేరుశనగ నూనె పోసుకుని పోపులు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టుకుని దాంట్లో ఈ పచ్చడిని వేసేసి ఆ నూనె అంతా అబ్జర్వ్ చేసుకునేంత వరకు పచ్చడిని స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపు పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకైతే ఈ పచ్చడి చాలా టేస్టీగా వచ్చింది, సూపర్గా వచ్చింది. మా పిల్లలు ఇదే వేసేసుకున్నారు. ఈ పచ్చడి నేను పట్టి చాలా రోజులు అయింది, ఒక 1 వీక్ అయింది. ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను నేను ఈ వీడియో అనేది. చాలా బాగా వచ్చిందండి పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఎందుకంటే ఇప్పుడు టమాటాలు చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. కేజీ 20 రూపీస్కి 10 రూపీస్ కూడా వచ్చేస్తున్నాయి కదా. అందుకని ఈ సీజన్లో అయితే పచ్చడి పట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, మనం కూడా ఆదా చేసినట్టు అవుతాం కదా. ఫైనల్గా పచ్చడి వచ్చేసి రెడీ అయిపోయింది. పచ్చడి చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. వేడివేడి అన్నంలో కొంచెం అలా పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్ వచ్చేసి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి టమాటా పచ్చడిని. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.